అందరికీ నమస్కారం. నాలుగు రోజుల క్రితం నాకు సివియర్ బాడీ ఇన్ఫెక్షన్ అలాగే మైల్డ్ కోవిడ్ వచ్చి హాస్పిటల్లో ఉన్నాను. మూడు రోజులు బాగా సఫర్ అయ్యి ఇప్పుడు రికవర్ అవుతున్నాను. ఇంకా నాలుగు రోజుల వరకు డాక్టర్లు ఇక్కడ ఉండమని కోరారు. అందుకని నేను ప్రమాణ స్వీకారోత్సవానికి రాలేకపోతున్నాను. ఎన్డీఏ తరఫున ప్రమాణ స్వీకారం చేస్తున్న శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మంత్రులందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఒక అద్భుతమైన విజయాన్ని తెలుగు ప్రజలు ఇచ్చారు. ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా ఈ ప్రమాణ స్వీకారానికి వస్తున్నారు. ఆయన సహకారంతో ఆంధ్ర రాష్ట్రం తప్పక అభివృద్ధి చెందుతుందని ఆశిస్తున్నాను. నేను వచ్చిన తర్వాత కైకలూరు నియోజకవర్గ ప్రజలకి, అందరు ఎమ్మెల్యేలకి, మంత్రులకి కలుస్తానని తెలియజేస్తున్నాను.